హాయ్ అండి అందరికీ, నేను మీ రాధ. నేను ఈరోజు నాకు చాలా ఇష్టమైనటువంటి టమోటా ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ ఫ్రై కోసం నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. అలాగే 3 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర అండి. అలాగే ఒక 3 మీడియం సైజు టమోటోస్ తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి తీసుకున్నానండి. కొద్దిగా కరివేపాకండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ వేసి కొద్దిసేపు వేగనివ్వాలండి. ఇవి కొద్దిగా కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు కట్ చేసినటువంటి పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని కొద్దిసేపు వేగనిద్దాం. తర్వాత కొద్దిగా సాల్ట్ అండి, మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసినటువంటి టమాటోస్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని కలుపుకుందాం. స్టవ్ని హైలో పెట్టకండి, మీడియంలో పెట్టి ఇలా బాగా వేగనిద్దామండి. ఇవన్నీ ఒక 50% ఉడికిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, కొంచెం కారం పొడి అండి. అప్పుడే పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాం కదండి, అందుకని నేను చిల్లీ పౌడర్ తక్కువ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా అండి. ఇవన్నీ బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టి కొద్దిసేపు వేగనిద్దామండి. ఇవి కొద్దిగా ఉడకనిద్దాం. ఈ ఫ్రై ఉడికేలోపు ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి ఒక గిన్నె తీసుకొని 3 ఎగ్స్ కూడా పగలగొట్టి అందులోకి వేసి కలుపుకుంటున్నానండి. మీరు కావాలంటే డైరెక్ట్గా ఫ్రైలోకే పగలగొట్టి వేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటోస్ 70% అలా ఉడికిన తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు అది కూడా అందులో వేసుకొని ఒక 1 మినిట్ అలా ఉడికించి ఇలా మెల్లగా కలుపుతూ వేగనిద్దామండి. స్టవ్ని సిమ్లో పెట్టి వేగనిద్దామండి. ఇప్పుడు ఈ టమాటో ఎగ్ ఫ్రై చాలా బాగుంటుందండి. చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎగ్స్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా టమాటోస్ ఎక్కువ ఎక్కువ వేసి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చండి. ఇలా బాగా కలుపుతూ ఈ ఫ్రై బాగా వేగనిద్దామండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది కూడా కలుపుకొని 1 మినిట్ అలా వేగనిద్దామండి. అంతేనండి, చాలా రుచిగా ఉండే టమాటో ఎగ్ ఫ్రై రెడీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, టమాటో ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. నేనైతే ఎక్కువగా కూర వండే ఓపిక లేనప్పుడు ఇలా ఈ టమాటో ఎగ్ ఫ్రై చేస్తానండి. ఈ ఫ్రై కోసం కావాల్సిన ఆనియన్స్, టమాటోస్ అన్నీ కూడా మా ఆయన కట్ చేసిస్తాడండి. అందుకే తొందరగా చేసేస్తాను. ఇప్పుడు కూడా తనే హెల్ప్ చేశాడనమాట. ఇప్పుడు కూడా తనే ఆనియన్స్, టమాటోస్ అన్నీ కట్ చేసి ఇచ్చాడండి. అంతే అండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.